హలో హాయ్ అండి. చూసారా ప్లేట్ ఎంత హెల్తీగా ఉందో? ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఈ ప్లేట్ పర్ఫెక్ట్ అండి. ఎందుకంటే నాకు మన బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు బ్లడ్ వచ్చేసి 9 ఉందండి. అలా అని చెప్పేసి నేను ఆ మెడిసిన్ అంటే మన వల్ల కాదు వేసుకోవటం, ఇలానే ఫుడ్లోనే మనం ఏదన్నా చేసుకోవచ్చు. దానివల్ల ఇది వచ్చేసి బీరకాయ అండ్ చిక్కుడుకాయ అండి. ఇదేమో గోంగూర తోటకూర, ఇది fish and egg rice. Rice అంటే ఇప్పుడు మనకి స్ట్రెంత్ కావాలి కాబట్టి రైసే అవాయిడ్ చేయకుండా తినాలి. నేనైతే ఇప్పుడు తినేస్తున్నాను. ఫస్ట్ తోటకూరతోటి తిందాం. ఇలానే తినాలండి ఎవరైనా కానీ, లేడీస్ ఎవరైనా ఇలా తిన్నామనుకో మనకి అన్ని ప్రోటీన్స్ పుష్కలంగా అందుతాయి. ఫస్ట్ అయితే మన తోటకూర టేస్ట్ చేసేద్దాం. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నది. ముందు నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటే ప్రాబ్లం రాదు. అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి ఇలానే మనం డైట్ అనేది పాటించామనుకో బ్లడ్ తక్కువగా ఉండదండి. వీటితో పాటు ఫ్రూట్స్ కూడా తీసుకోండి. నెక్స్ట్ చిక్కుడుకాయ ట్రై చేద్దాం. ఇది కూడా నేను బాయిల్ చేసి ఫ్రై చేశానండి. అంటే ఆయిల్లో డీప్ ఫ్రై అంత మంచిది కాదు కదా, అందుకని బాయిల్ చేసి ఫ్రై చేశాను. ఎగ్ టేస్ట్ మనకి ఎలా ఉంటుందో తెలుసు కదా. నెక్స్ట్ ఫిష్ కర్రీ టేస్ట్ చేద్దాం, ఓకేనా? ఇది నా వీడియో అప్లోడ్ చేశానండి, లాంగ్ వీడియోలో ఫిష్ కర్రీ, నెల్లూరు చేపల పులుసు. అందరికీ మేబీ తెలిసే ఉంటుంది. నేను నా స్టైల్లో ఎలా చేశానో ఈ వీడియోలో పెట్టాను, చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. నెక్స్ట్ మన ఫిష్ కర్రీ టేస్ట్. నేను నైట్ చేసిన కర్రీ కాబట్టి ఇది ఇంకా చాలా టేస్టీగా ఉంది. సమ్మర్ వచ్చేసింది కదా అండి, ఇట్లా ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం కేర్ తీసుకోండి. ఎక్కువ కోకోనట్ వాటర్ అండ్ మజ్జిగ, ఎక్కువ లిక్విడ్స్ ఎక్కువ యూజ్ చేయండి. కొంచెం మనకు నీరసం రాకుండా ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి మనకి పిల్లల్ని చూసుకొని ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఏం కాదు. మనమే కిడ్స్ని చూసుకొని అంతా పని అంతా క్యారీ చేసుకోవాలంటే చాలా, అది నేను ఫేస్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్, అంతే. సో అది అనుకోమాకండి, ఓకేనా? ప్లీజ్ అండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంకొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్. మనమైతే ఇంక ఫినిష్ చేసేద్దాం ఇది.